నమస్తే, మీరు చూస్తుంది అగ్ని ట్వంటీ ఫోర్ టాక్స్. నేను మీ రామకృష్ణ.
విశ్వకర్మ లోన్ల పేరుతో ప్రజలకు ఫేక్ కాల్స్ వస్తున్నాయని, ముందుగా పదివేల రూపాయలు జీఎస్టీ కింద కడితే లోన్లు వస్తాయంటూ కొందరు తప్పుడు ప్రకటనలు చేస్తున్నారని, వాటి పట్ల జాగ్రత్తగా ఉండాలని బీజేపీ మార్కాపురం నియోజకవర్గ ఇన్ఛార్జి పివి కృష్ణారావు స్పష్టం చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, ఎవరు కూడా ప్రజలు ఈ మోసపు మాటలు నమ్మి డబ్బులు పోగొట్టుకోవద్దన్నారు. కేంద్ర ప్రభుత్వ పథకాలకు ఎవరు కూడా ముందు డబ్బులు కట్టాల్సిన అవసరం లేదన్నారు. అదేవిధంగా వచ్చే ఫేక్ కాల్స్ పట్ల జాగ్రత్తగా ఉండి మీ బ డబ్బులను జాగ్రత్త పరచుకునే సందర్భంగా ఆయన హితవు పలికారు. ఆయన మీడియాకు సందేశం ఇస్తూ ప్రెస్ మీట్ ద్వారా ప్రజలను అప్రమత్తంగా ఉండాలంటూ కోరారు.
అందరికీ నమస్కారం. మార్కాపురం పట్టణ ప్రాంతం వాళ్ళకైతేనేమి చాలా ముఖ్యమైన విషయం. విశ్వకర్మ పథకంతో మీకు లోన్స్ మీ అకౌంట్లో వేస్తాము, టెన్ పర్సెంట్ జిఎస్టీ కట్టండి పదివేల రూపాయలు అని ఫేక్ కాల్స్ ఫోన్ చేస్తున్నారు ఈ మధ్య కొందరు మహిళలకి. వాళ్ళు ఫేక్ ఆధార్ కార్డులు, ఫేక్ బ్యాంక్ అకౌంట్లు కూడా పెడుతున్నారు. ఎవరు అలాగా కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు కూడా ముందు డబ్బు కట్టమని చెప్పదు. అందువల్ల ఇది ఫేకు. గవర్నమెంటే డైరెక్ట్ వాళ్ళు పిలిపించి బ్యాంక్ వాళ్ళు ఇంటర్వ్యూ చేసి ఇస్తారు. ఇది నమ్మొద్దు, దయచేసి ఎవరికి మీరు డబ్బులు కట్టొద్దు. అదేవిధంగా మార్కాపూర్లో దొంగ స్కీములు చాలా వచ్చినాయి. ఇప్పటికే వందల కోట్లు ప్రజలు బయట చెప్పుకోలేక వందల కోట్లు నష్టపోయారు చాలా పథకాల పేరుతోటి. ఒక్కొక్కళ్ళు ఇరవై లక్షలు, పది లక్షలు, యాభై లక్షల దాకా కూడా పోయిన వాళ్ళు ఉన్నారు. అందువల్ల ఫేక్ పథకాలు నమ్మొద్దు, ఫేక్ స్కీములు నమ్మొద్దు. ఎవరు కూడా మనం కష్టార్జితం మీద నమ్ముకోండి, ఊరికే ఏది రాదు. దయచేసి ఎవరు కూడా ఇట్లాంటివి నమ్మకుండా మోసపోవద్దని మీ విజ్ఞప్తి చేస్తూ మీ పివి కృష్ణారావు, మార్కాపురం అసెంబ్లీ నియోజకవర్గం.
Thank you for watching Agni twenty four talks.